మొత్తంగా ఫుల్గా సంపాదిస్తున్నారు. అండ్ దాంతోపాటు ఇక్కడ యాడ్స్, ప్రకటనలు ఇవే కాకుండా సొంతంగా వ్యాపారం ప్రారంభించారు 18 పేరుతో. అండ్ ఈ 18 వచ్చేసి స్పోర్ట్స్ వేర్ అంటే లోదుస్తులకు సంబంధించి. అక్కడితోనే కాకుండా 18 కమ్యూన్ అనే పేరుతో రెస్టారెంట్ కూడా ఓపెన్ చేశారు. అది ఢిల్లీ, ముంబై, కోల్కతా, పూణే, బెంగళూరు, హైదరాబాద్లలో ఈ రెస్టారెంట్లు చూడొచ్చట. మరి నేను ఆ రెస్టారెంట్కి అయితే ఎప్పుడు వెళ్ళలేదు, మీరు కనుక వెళ్ళినట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ దాంతోపాటు రోన్ ఫ్యాషన్ హబ్ అనే దాన్ని కూడా, అంటే దానికి సృష్టికర్తలు కూడా ఒకరట. And super league football team FC Goa కూడా కో అన్నారు. వీటన్నిటితో దాదాపు 30 నుంచి 40 కోట్ల వరకు ఆదాయం సంపాదిస్తున్నారు. ఇక్కడితో ఆగుతారా? పెట్టుబడులు పెడుతున్నారు. పెట్టుబడులు జనరల్ గా మనలాంటి పీపుల్ అంటే in the sense middle class పీపులే చిట్టీలు అని చెప్పి, ఎస్ఐపిస్, మ్యూచువల్ ఫండ్స్, క్రిప్టోస్ అని చెప్పి సంపాదిస్తున్నప్పుడు మరి విరాట్ కోహ్లీ స్టార్ అంత రేంజ్ లో ఉన్నప్పుడు పెట్టుబడులు పెట్టకుండా ఉంటారా? అండ్ ఇక్కడ దీని గురించి ఏం రాస్తుంది, మెయిన్ గా ఆరోగ్యానికి, పోషకాహారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. సో వాటికి సంబంధించి కొన్ని సంస్థల్లో పెట్టుబడులు పెట్టారు. అక్కడి నుంచి కూడా ఫుల్ గా ఆదాయం సంపాదిస్తున్నారు. ఆ సంస్థలు ఏవి అని అంటే Blue Tribe, Race Coffee, Hyperace, Sheesel Fitness, Digit Insurance, Universal Sports Biz, Rhone FC Goa. వీటన్నిటి సంస్థల్లో పెట్టుబడులు పెడుతున్నారు. అండ్ దాదాపు 13 స్టార్టప్స్ లో కూడా పెట్టుబడులు పెడుతున్నారట. అండ్ ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు. అజిలిటాస్ అనే స్పోర్ట్స్ వేర్ బ్రాండ్ లో ఈ క్రీడాకారుడు పెట్టుబడి పెట్టిన మొత్తం దాదాపు 40 కోట్లట. వీటన్నిటి ద్వారా ఏటా కోట్లలో ఆదాయం వస్తుంది. అండ్ విరాట్ కు భాగస్వామ్యమైన మొబైల్ ప్రీమియర్ లీగ్ కొన్నాళ్ళ క్రితం యూనికార్న్ స్థాయికి చేరుకోవడం విశేషం. సో ఇవే కాకుండా ఇంకొక కాంట్రాక్ట్ ఉంది స్పెషల్ గా క్రికెట్ లో. అదేంటి అని అంటే BCCI A+, A, B వంటి కాంట్రాక్టుల్ని ఇస్తుందట. నాకైతే ఇప్పటివరకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలా ఏడాదికి A+ కాంట్రాక్టును అందుకున్న వారి జాబితాలో ఈసారి విరాట్ గారి పేరు కూడా ఉందట. మరి ఈసారి రెగ్యులర్ గా ఉంటుందో తెలీదు. సో దీని ద్వారా ఏటా 7 కోట్ల రూపాయలు జీతంగా వస్తుంది. My god. Bengaluru Royal Challengers Bengaluru ఉంది కదా, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, దానిలో భాగంగా తాను ఆడే ప్రతి సీజన్ కు 21 కోట్ల రూపాయలు అందుకుంటాడు. దీనికి అదనంగా మ్యాచ్ బోనస్లు, ఇన్సెంటివ్లు ఉంటాయని చెప్తున్నారు. సో మొత్తంగా విరాట్ కోహ్లీ గారి గురించి మరి ఈసారి రాశారు. మరి ఈసారి రాయడానికి ముఖ్య కారణం తెలియదు. సో మొత్తంగా ఫుల్గా అయితే సంపాదిస్తున్నారు. అండ్ ఇలాంటి వీడియోస్ అన్ని చూస్తున్నప్పుడు మనం ఎంకరేజ్ అవ్వాలి, మనం కూడా ఏదో ఒకటి చేయాలి. అండ్ నేను ఇప్పుడు చేసేది కూడా మీకు బోర్ కొడితే ప్లీజ్ నాకేమన్నా చేంజెస్ చేసుకోవాలి అని అనిపిస్తే ఫేర్గా నెగటివ్ కామెంట్స్ వద్దండి, మనం పాజిటివ్గానే ముందుకెళ్తాం. సో ఏంటి అనేది చెప్పేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ కూడా ఫాలో అవ్వండి. సో మొత్తంగా ఇది ఇవాళ video. I hope you like it. And ఇలా మేకప్ లేకుండా వీడియోస్ చేస్తే బాగున్నానా లేదా కూడా చెప్పండి. Anyways, thank you, bye.